హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు మనకు వీడియో వచ్చేసి Priyadarshini Park ముందైతే ఉచిత యోగా మరియు ధ్యాన శిబిరం వారిచే ప్రతి నెల అమావాస్య రోజున అన్నదాన వితరణ కార్యక్రమం అయితే నిర్వహించబడుతుంది. ఈసారి ఆకుల శ్రీశైలం గారు ఈ అన్నదాన కార్యక్రమానికి పూర్తి ధన రూపేణ సాయం అయితే చేయడం జరిగింది. ఈ యోగా శిబిరం చే నిర్వహించబడిన కార్యక్రమాన్ని ప్రభాకర్ గుప్తా గారు ముందుండి నడిపించడం జరిగింది. ఈ యోగా సభ్యులు అందరూ సేవా కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా పూర్తి చేయడం అయితే జరిగింది. ఈ అన్నదాన వితరణ కార్యక్రమానికి ముందు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి అన్నదానాన్ని అయితే చేయడం జరిగింది.
దీపదేవి నమో నమః. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం జ్యోతి పరాయణం దీపేన హారతే పాపం దీపదేవి నమో నమః. నమో బ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హారతి మే పాపం దీపదేవి నమోస్తుతే దీపదేవి నమోస్తుతే దీపదేవి నమోస్తుతే.
అలాగే ఆకుల శ్రీశైలం గారి కుటుంబ సభ్యులు అందరూ ఈ సేవా కార్యక్రమంలో అయితే పాల్పంచుకోవడం జరిగింది.
ఈ ఉచిత యోగా ప్రియదర్శిని పార్క్లో అయితే ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఉచితంగానే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఈ యోగాలో అయితే పాల్గొనగలరు.
Priyadarshini Park దీని యొక్క ముఖ్య ఉద్దేశము పేదవాడికి ఒక పూట కడుపు నింపుట అనే ఒక మంచి ఉద్దేశంతో ముందుకు తీసుకొచ్చినటువంటి కార్యక్రమం.
ఫుల్ టీమ్ అక్కడ టూర్కి కూడా తీసుకురా.
వచ్చేసినటువంటి సభ్యులందరికీ నమస్కారం. యోగా సీనియర్ సభ్యులు ఆకుల శ్రీశైలం గారు సతీమణి ఆకుల సుకేశ్వరి గారి దివ్యాశిస్సులతో డస్ట్బిన్ కార్స్ ఉన్నాయి. ఆ డస్ట్బిన్ కార్లలో మాత్రమే వేయండి. వెహికల్ ఇక్కడ పెట్టదండి, వెహికల్ ముందు పార్కింగ్. పునర్ కాంప్లెక్స్ వరకు యోగా బలగం సభ్యులందరూ వాలంటీర్ వర్క్ చేస్తున్నారు. మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినందుకు ఆకులవారి ఫ్యామిలీ మొత్తము, శ్రీశైలం గారి కుటుంబ సభ్యులందరికీ, శ్రీశైలం గారి సతీమణి సుకేశిని ఎక్కడున్నా కానీ తన దివ్యాశిస్సులు మనందరికీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన Priyadarshini Park యోగా మరియు ధ్యాన శిబిరం తరఫున ఒక మా గ్రాటిట్యూడ్ ఉంది.
సార్ ఆడ పెట్టండి, ఏముంటాయి.
It's token of gratitude అంతే. ఒక చిన్న సత్కార కార్యక్రమము ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి మీ అందరికీ కూడా మళ్ళొక్కసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ మీ సహాయ సహకారాలు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇక ముందు కూడా కొనసాగాలని, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మనం ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందు మన కుటుంబ పెద్ద అయినటువంటి శ్రీశైలం గారికి గుప్తసారు శివనారాయణ గారు వచ్చి శాలువా కప్పాల్సిందిగా కోరుతున్నాను.
నెక్స్ట్ నెక్స్ట్ అలాగే మిగతా వాళ్ళు కూర్చున్న వాళ్ళు గట్టిగా చప్పట్లు. వారి మనసు నుంచి వచ్చినటువంటి ఆలోచనతో మేమంతా తలా ఒక చేస్తూ ప్రతి నెల ప్రతి అమావాస్య రోజు పేదవాడికి ఒక పూట కడుపు నింపుట అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నామండి. అమావాస్య రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం పార్క్ ముందు నడుస్తుంది. పౌర్ణమి రోజేమో ఇక్కడే ఇందాక మీకు చెప్పాను.